ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము శత్రునాశనము, కన్ను దృష్టి నుంచి బయటపడాలంటే. దాని అర్థం కొంతమంది చేతబడి చేశారని, ఇంకేదో చేశారని, అవి చేశారు ఇవి చేశారని, మా మీద నెగిటివ్ ఎక్కువ ఉంది, బ్లాక్ మ్యాజిక్ ఎక్కువ ఉంది, ఇలా భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా అది ఎంతవరకు వాస్తవము అనేటువంటి దానికంటే కూడా సరే మనం కొన్ని పరిహారాలు తెలియచేస్తాం. అది చేయటం వలన వాస్తవంగా నెగిటివ్ అనేది ఉన్నా తొలగిపోతుంది, దృష్టిదోషం ఉన్నా తొలగిపోతుంది, శత్రువులు అనేటువంటి వారు ఉండరు, అది నశిస్తుంది. మనకి దానివల్ల ఏంటయ్యా అంటే ఉపయోగమే, మేలే జరుగుతుంది తప్పించి సరే మన మీద ప్రయోగం నిజంగా అలా ఉన్నదా లేదా అనేది తర్వాత, ఉన్నా లేకపోయినా ఈ పరిహారం అనేది ఆచరించటం the best remedy. So తప్పనిసరిగా మీరు ఆచరించాల్సింది అని అంటే ఇలా ఈ పౌర్ణమి తిథి నాడు తప్పనిసరిగా ఆచరించండి. మీకు కుదిరితే అమావాస్య రోజు కూడా చేయవచ్చు. ఆంజనేయ స్వామి వారి గుడికి ఒక మట్టి ప్రమిద అనేటువంటివి తీసుకొని వెళ్ళి అందులో ఆవ నూనె వేయండి. ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేసి అందులో 2 లవంగాలు కూడా వేయండి. ఆవ నూనెతో దీపారాధన చేసి 2 లవంగాలు కూడా అందులో వేయండి, చాలు. వేసి చక్కగా ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణము అనేటువంటిది చేసి కాసేపు కూర్చొని శ్రీరామ జయ రామ జయ జయ రామరామ అని కనీసం 108 సార్లు అయినా సరే ఆ మంత్రాన్ని జపించటము చాలా చాలా మంచిది. రాముల వారి మంత్రాన్ని జపిస్తే ఆంజనేయ స్వామి వారి ప్రసన్నుడవుతాడు తప్పనిసరిగా. మనకి స్వామివారి ప్రసన్నం లభిస్తుంది. రామభక్తులు అనంటే ఆంజనేయ స్వామి వారికి చాలా చాలా ఇష్టం. అందుకని మరి ఆ రోజున తప్పనిసరిగా స్వామివారి గుడిలో, ఆంజనేయ స్వామివారి గుడిలో కూర్చొని రామ సంకీర్తన కాసేపైనా సరే రామనామము అనేటువంటిది ఆ మంత్రాన్ని జపించటం అనేది చాలా చాలా మంచిది నాన్న. చేసి కాసేపు కూర్చోండి. కూర్చొని ప్రశాంతంగా ఇంటికి వచ్చి మళ్ళీ అదే రోజున సాయంత్రం పూట కూడా మన ఇంట్లోనే హారతి కర్పూరం అనేటువంటిది సరే పూజా ప్రాసెస్ అయ్యాక హారతి కర్పూరం వెలిగిస్తాం. అందులో కొంచెము పచ్చకర్పూరం, కొంచెము 2 లవంగాలు అందులో వేసి ఇల్లు మొత్తం కూడా చూపించండి. ఎక్కడైనా సరే నెగిటివ్ అనేది ఏది ఉన్నా కానీ మరి ఆ స్వామివారి అనుగ్రహం వలన ఆ నెగిటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీని మాత్రమే ఆ గృహం తీసుకోగలుగుతుంది. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ గృహంలో ఉంటుందో సుఖ సంతోషాలకి లోటు అనేది ఉండదు. చాలా ఆనంద నిలయంగా మారిపోతుంది, సంతోషంగా గడపగలుగుతారు. అందుకని తప్పనిసరిగా చిన్న పరిహారం మాత్రం తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.